హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు మీకు ఇంటికి దిష్టి తగలకుండా ఎలా చేయాలో చెప్తున్నా చూడండి. ఒక బాల్ తీసుకోండి, దాంట్లోన దొడ్డుప్పు తీసుకోండి. ఆ బాల్ మొత్తం కంప్లీట్గా అయితే ఫిల్ చేయండి. మీకు వీడియో నచ్చితే తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంట్లో అయితే దీపం పెట్టేసి మీరు అయితే ఇది చేయండి. నేను ఆల్రెడీ దీపం పెట్టేసుకున్నాను. ఆ బౌల్లో మొత్తము ఇట్లా ఫిల్ చేసుకోండి కంప్లీట్గా. దాని తర్వాత చింతపండు ఉంటుంది కదా, అదైతే తీసుకోండి, ఒక నిమ్మకాయ సైజ్ అంతా తీసుకోండి. తీసుకొని ఆ బౌల్లో పెట్టుకోండి. తర్వాత మనకి లవంగాలు ఉంటాయి కదా, లవంగాలు కూడా కొన్ని తీసుకొని ఆ బౌల్లో అయితే వేసుకోవాలి. నేను వీడియోలో చూపించిన విధంగా వేసుకోండి. చూడండి, వేసుకున్నా కదా. దాని తర్వాత కొంచెము పసుపు వేసుకోవాలి ఆ బౌల్లో అయితే, పూజ చేసుకోవాలి దానికి. తర్వాత కొంచెం కుంకుమ కూడా తీసుకొని ఆ పసుపు పైన జల్లుకోండి. దాని తర్వాత అచ్చింతలు ఉంటాయి కదా, అచ్చింతలు వేసేసి ఆ దేవుడికి మొక్కుకోండి. నేనైతే ఫ్రైడే రోజు చేశాను, మీరు కూడా ఫ్రైడే రోజు చేస్తే ఇంకా మంచిది.
దానినైతే మనం ఎవరైనా బయట నుండి లోపలికి వచ్చేటప్పుడు అది కనబడే ప్రదేశంలో అయితే పెట్టుకోండి, అంటే కనిపించే చోటు దానిని పెట్టుకోండి. నేనైతే ఇక్కడ పెట్టుకున్నా. మా ఇంట్లో డోర్ నుంచి ఫస్ట్ ఎంట్రన్స్లోనే టీవీ యూనిట్ దగ్గర ఇది కనిపిస్తుంది ఇక్కడ ఈ ప్లేసు, అందుకని ఇక్కడనే నేను పెట్టుకున్నాను. ఇట్లా కింద అయితే ఒక సపోర్టుగా పెట్టుకున్నా. దాని తర్వాత దా అది ఇక్కడ పెట్టుకున్నాక మనము కొంచెము పువ్వులు, ఏవైనా పువ్వులు మీ దగ్గర ఉన్నవి దాన్ని అలంకరించండి. దాని తర్వాత
నేనైతే దానిని రంగురంగుల పువ్వులతో అందంగా అలంకరించుకున్నాను. ఆ గిన్నెనైతే నేను చాలా అందంగా అయితే అలంకరించుకున్నాను. దాని తర్వాత అగరబత్తితోని పూజ చేసుకున్నాను. దాని తర్వాత నేనైతే ఒక డూప్ స్టిక్స్ని వెలిగించుకున్నాను, పొగని. ఆ పొగ రూపంలో మన ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తము బయటికి పోవడానికని దండం పెట్టుకోండి, మీ ఇంటికి దిష్టి మొత్తం పోయింది. ఆ ఫ్లవర్స్ని అయితే మీరు డే బై డే మార్చుకోండి. ఫ్లవర్స్ వాడిపోతే అవి తీసేసి ఇంకా ఫ్రెష్గా ఉన్న ఫ్లవర్స్ అయితే దాన్ని పెట్టుకోండి.